శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ డిసెంబర్ నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది పన్నెండు రాసుల వాళ్లకు అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతున్నది. అయితే చాలామందికి చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది గురువుగారు, మీరు అన్నట్టుగానే జరుగుతుంది అని నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి వాళ్ళ జాతకములోనూ చిన్న చిన్న ఏవో సమస్యలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. అసలు సమస్యలు లేని జాతకం ఎవరిది ఉంటుంది? ఎవరిది ఉండదు. అయితే మనము చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకొని దానికి కావాల్సినటువంటి పరిహారాలు ఏదైతే సమయానికి చేసుకోగలుగుతామో వాడు యోగ్యుడు. మనము దారిలో నడుస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావా? ఆ ఇబ్బందులను మనము దాటేసుకొని మనము చేరాలి అనుకునేటువంటి గమ్యానికి ముందుకు వెళ్ళాలి కదా. అందువలన ఎవరికైనా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అవి ఇవి అని అనంగానే ఎవ్వరూ ఏమీ డీలా పడిపోవాల్సినంతటి అవసరమైతే ఏమి లేదు. ఉంటాయి, ఒక నెల అటు ఒక నెల ఇటు ఉంటాయి. కానీ దానికి అలా చిన్న చిన్న ఇది ఉన్నప్పుడే మనము ముందడుగు ఎలా వెయ్యాలి, ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి భావనతో మనము దానికి తగినట్టుగా మీకు నమ్మకమైనటువంటి వ్యక్తుల చేత రెగ్యులర్గా చూపించుకునేటువంటి ఈ జాతకము చెప్పేటువంటి వాళ్ళ దగ్గర చెప్పి చూసుకోండి, మేలు జరుగుతుంది. ఎప్పుడైనా శాస్త్రములో ఏదుందో అదే చెప్తారు అందరూ కూడా. ఒకవేళ చెప్పేటువంటి శాస్త్రిలో దోషము ఉండవచ్చునేమో, అంటే మనం మనం చదువుకున్నటువంటి విజ్ఞానాన్ని బట్టి ఒకరొకరొకో విధంగా చెప్పవచ్చును. కానీ మీ మనస్సుకు ఎవరు చెప్తే దగ్గర, ఎవరు చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటిది మనకు భగవంతుడు ఒక జ్ఞానం ఇచ్చాడు. అది తెలుసుకొని తద్వారా దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళండి. మీకు నచ్చిన చోట చూపించుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు తప్పకుండా విజయము అనేటువంటిది మీ వెంటే ఉంటుంది గాక. ఆత్మస్థైర్యం అనేటువంటిది మనకు చాలా అవసరం. ఎవ్వరూ డీలా పడాల్సినటువంటి పని లేదు. చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి మనకు, అవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. వాటిని గమనించి కనుక మనం చేసుకోగలిగినామంటే ముందుకు వెళ్ళవచ్చు. ఇది అన్ని రాసుల వాళ్లకు వర్తిస్తుంది కాబట్టి అన్ని రాసుల వాళ్ళు కూడా ఎవరెవరికైతే ఏ ఏ చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నాయో వాళ్ళు చూసుకోండి. బాగుంది అన్నా కూడా ఒక్కసారి అనుకోవడంలో తప్పు లేదు కదా.
నాకు తెలిసినంత వరకు ప్ర మనము ప్రతి మాసము కూడా నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి మాసము ఎంతోమంది చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది గురువుగారు అనేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు జరగలేదు అంటే దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తూ ఉన్నాను, తెలియజేస్తున్నాను. వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి వింశోత్తర దశలు వాటి కారణంగా రాసులు అందరికీ ఎంతోమందికి ఉంటాయి. కానీ ఆ రాసుల వాళ్ళందరూ కూడా ఒకే లగ్నములో పుట్టుండరు కదా. అందువలన ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ప్రాధాన్యత. రాశి ఒకటే అయినంత మాత్రాన లగ్నము కూడా అవసరం కదా. ఆ లగ్నాన్ని బట్టి మిగతా గ్రహాలన్నీ ఎక్కడున్నాయి అనేటువంటిది చూడాలి. ఇది చాలా లోతుగా పరిశీలించి ఎవరెవరి జాతకం చూసుకొని వాళ్లకు తగినట్టుగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది గాక. మిధున రాశి వారికి ఈ డిసెంబరు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. mithuna rasi వారికి చేపట్టినటువంటి పనులలో కార్యసిద్ధి అంటే ఏది పట్టుకున్నా కార్యసిద్ధి. మీకేం కావాలి, ఈ కార్యం జరగలేదు, ఇది కాలేదు, అది కాలేదు అనేటువంటి ఆలోచనలే కదా ఉంటాయి. కానీ mithuna rasi వాళ్లకు అలా లేదు, ఏది ముట్టుకున్నా కార్యజయం. చేపట్టినటువంటి పనులలో అన్నీ ఏది ముట్టుకున్నా కూడా అనుకూలంగానే జరుగుతుంది గాక. దూరపు బంధువుల నుండి శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆహ్వానాలు అందుతాయి మీకు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనటం అనేటువంటిది జరుగుతుంది. నూతన వ్యాపారము చేసుకోవటానికి ప్రారంభము ఎప్పుడు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చేసుకొని కుటుంబములో మీరు మీరు అనుకొని ఎలా భవిష్యత్తులో ముందుకు పోతే బాగుంటుంది, ఈ వ్యాపారం ఎప్పుడు ప్రారంభం చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది, రేపు నేను దీన్ని ఆసరాగా చేసుకొని ముందుకు ఎలా వెళ్ళగలను అనేటువంటి దీర్ఘాలోచనలతో ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళే విధముగా కొత్త వ్యాపారం అనేటువంటిది ప్రారంభించబోతున్నారు అనేది నేను దృఢంగా చెప్పగలుగుతాను. అలాగే దీనికి సంబంధించినటువంటి పెట్టుబడులు ఎలా వస్తాయి అనేటువంటి ఆందోళన కూడా మీకు ఒకానొక సమయంలో వస్తుంది. కానీ ఆ పెట్టుబడులు కూడా మీకు తొందరగానే అందుతాయి గాక సమయానికి. అలాగే నిరుద్యోగ ప్రయత్నాలు చాలా అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగం కావాలి అనేటువంటిది బాగా పట్టుదలగా చేయండి, తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది గాక. విద్యార్థుల కష్టానికి తగినటువంటి ఫలితము దక్కుతుంది ఈ రాశి వాళ్లకు. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మీరు పడినటువంటి కష్టానికి తప్పకుండా ఫలితము దక్కుతుంది. నూతన గృహ నిర్మాణాలు ప్రయత్నాలు చేస్తారు. అంటే స్థలము కావాలన్నా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలి అన్నా, లేకుంటే ఒక ఇల్లు కొనాలి అని అనుకున్నా, ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్నా, ఏదో ఒక రూపకముగా సరే మీకంటూ స్వగృహం అనేటువంటిది మీకు తప్పకుండా మీ వాంఛ నెరవేరబోతూ ఉన్నది ఈ మాసములో. దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటారుగాక. అలాగే ఆర్థికంగా మరింత అనుకూల అనుకూలవంతమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. తప్పకుండా ఆర్థికంగా మీరు బాగా స్థిరపడతారు. ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకోవచ్చు. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవ వ్యవహారాలన్నిటికీ కూడా చిన్న చిన్న అవరోధాలు అనేటువంటివి కూడా వస్తాయి. ఆ అవరోధాలను మీరు అధిగమించి నిదానముగా ఆలోచన చేసి జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయడం అనేది జరుగుతుంది గాక. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఆ దూర ప్రయాణాల వలన అక్కడ మీకు పరిచయమైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా అక్కడికి పోయిన తర్వాత మీ ఆలోచనలు వ్యాపారపరముగా ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన రావటానికి కానీ, లేదా లోన్లు ఇట్లాంటివి ఎవరైనా చేయడానికి పెద్దవాళ్లతో పరిచయాలు ఏర్పడడం కానీ ఏవైనా జరగచ్చుగాక. కానీ దూర ప్రయాణాలు అనేటువంటివి మీకు బాగా లాభిస్తాయి. అంతేకాకుండా జీవిత భాగస్వామితో సఖ్యత అనేటువంటిది పెరుగుతుంది గాక. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఒకవేళ ఎవరైనా ఎడమొహం పెడమొహంగా ఉండినా లేదా చిన్న చిన్న వివాదాలు ఉండినా భార్యాభర్తల మధ్య ఇలాంటివేవో ఇబ్బందులు ఉంటే కనుక తప్పకుండా వాళ్లకు ఈ మాసంలో మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు కలుగుతాయి. ఉద్యోగం చేసేటువంటి వాళ్లకు మీకు ప్రమోషన్ రావడం అనేటువంటిది ఖాయముగా కనపడుతూ ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైన జాతకాన్ని ఒకసారి పరిశీలన చేసుకోండి. మిథున రాశి వాళ్ళు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఈ రాసుల వాళ్ళు పన్నెండు రాసుల వాళ్లకు కూడా మనము మిశ్రమ ఫలితాలు కానీ జరుగుతున్నటువంటివి కానీ తెలియజేస్తాం. తెలియజేస్తున్నప్పుడు శీఘ్ర ఫలితాలు కావాలి అని కోరుకుంటాం మనం. మనం ఏం కోరుకుంటాము? మామూలుగా తొందరగా పని అయితే బాగుంటుంది. వ్యాపారస్తులకైనా, రాజకీయ నాయకులకైనా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, అప్పులు రుణాలు తీర్చుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా, తొందరగా పెళ్ళి కావాలి, మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదే అని అనుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగం రావాలి అనుకునేటువంటి వాళ్లకు నేను నూటికి నూరు శాతము పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా ఏది ఉందో అది మనము చెప్పాల్సినటువంటి ధర్మం ఉన్నది. ప్రజలను భయోత్పాతం చేయడం కాదు.
కానీ వాళ్లకు తెలియజెప్పేటువంటి విధానము ఉంటుంది. అది ఖచ్చితముగా మనము గనక ఎప్పుడైతే పాటించినామో మన దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు ఈ పని జరగలేదని ఇంకోరి దగ్గరికి పోరాదు కదా, అప్పుడు మాలో లోపము కదా. అది జరగకుండా అట్లాంటివి కాకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసనా బలముతో వాళ్లకు యంత్ర సహిత శీఘ్ర ఫలితాలు రావటానికి ఏమి చేయాలనో చేసి చేస్తూ ఉంటాము. అలాగే మీరు కూడా మీ మీ పనులు ఏమైనా ఇబ్బందులు కలిగేట్టుగా ఉంటే సంప్రదించండి, తప్పకుండా మీకు కలిగినటువంటి ఇది నేను చేసి పెడతాను. లేదా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర అడిగినా చేసుకుందరుగాక, మీ సౌకర్యాన్ని బట్టి. ఏదైనా పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం. ఎప్పటి పరిహారం అప్పుడే చేసుకోవాలి. ఏముందిలే రేపు ఎల్లుండి చూద్దాములే అంటే ఈ పరిహారాల వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇబ్బంది అయిన తర్వాత కార్యాంతే అప్రయోజక అని అంతా అయిపోయిన తర్వాత మనము చేసుకుని ఉంటే బాగుండు కదా అనేటువంటి మాట రావద్దు. అందుకని యద్భావం తద్భవతి, మనము ఏదైతే పోగొట్టుకుంటామో అదే వస్తుంది. మనం ఏదైతే ఇష్టి కోసం చేస్తామో అది ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏదైనా లోపాలు ఉంటే త్వరితగతిన సవరించుకోండి అని నేను తెలియజేస్తూ జయోస్తు.